Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13 నవంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్, కలకడ కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక చూసుకుంటే రెండు మార్కెట్లోనూ 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. కలకడలో థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹100 third quality Kalakada. Second క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయలు చూసుకుంటే కలకడలో 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹200 to ₹300 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 330 రూపాయలు, ₹330 కలకడ టాప్ రేట్స్. ఇక నెక్స్ట్ కోలార్. కోలార్ చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹150 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 360 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. ₹300 to ₹360 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 410 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹410 కోలార్ టాప్ రేట్. ఇంకా రెండు మార్కెట్లో యాష్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.